చాలామంది చదువుకున్న అమ్మాయిలకి కొన్ని అనివార్య కారణాల వల్ల జాబ్‌కెళ్ళలేక ఇంట్లోనే ఉండాల్సిన పరిస్థితి వస్తదనమాట. బాగా చదువుకొని కూడా మన చదువుకు తగ్గ న్యాయం జరగట్లేదని చెప్పేసి చాలాసార్లు కొన్ని ఫీలింగ్స్ అయితే వస్తాయన్నమాట. మనమే లోగా అయిపోతాం. సరే మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి, ఏదో ఒకటి ఇంట్లో ఉండైనా సరే డబ్బు సంపాదించాలి అన్న ఆలోచన వస్తదనమాట. అలా వచ్చిన థాట్ వల్ల పుట్టిందే నా యూట్యూబ్ ఛానల్ అనమాట. అయితే ఇంట్లోనే ఉండి వీడియోస్ చీ- తీయటము, నేను తినేది, లేకపోతే నేను చేసే పనులు అలా వీడియోస్ పెట్టడము, కొంచెం అలా ఫేమ్ అనేది వచ్చిందనమాట. అలా వచ్చిన తర్వాత ఇది వీడియోస్‌లో కనపడక్క, కనపడక్క అని చాలామంది నన్ను అడిగారనమాట. అడిగిన తర్వాత నేను అట్లా వీడియోస్ రావడం జరిగింది. అలా వచ్చినప్పుడు కొంతమంది నిండుగానే బట్టలు వేసుకుంటున్నాం కదా, ఎక్కడ ఎక్స్పోజింగ్ లేదు, ఎక్కడ వల్గర్‌గా కనిపించట్లేదు, ఏదన్నా మంచి డ్రెస్ వేసుకుంటే నీకు ఈ డ్రెస్ అవసరమా, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే ఒక్కోసారి నిజంగా చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఛీ ఏంటి బ్రతుకు అని అనిపిస్తుంది అనమాట. చాలా లో అయిపోతాను. ఎందుకండి మంచిగా ఎక్స్పోజింగ్ చేసే వాళ్ళకేమో బాగా ఎంకరేజ్ చేస్తారు, మంచిగా ఉండే వాళ్ళకి ఎందుకండి.